కొంతమంది బాప్తీసాలు తీసుకొని సంకలు గుద్దేసుకొని ఎన్ని పాపాలు చేసినా ఇక ఏం కాదు, పాపాలను క్షమింపబడిపోయినా ఇక డైరెక్ట్ సత్య పరలోకమే ఇక నాకని భ్రమలో బతుకుతున్నారు. లేదు లేదు, అసలు బాప్తీసం అంటే అర్థం ఏంటో తెలుసా? బాప్తీసం అంటే అర్థం ఏంటండి? బాప్టిజో, that's a Greek word. అదొక గ్రీకు పదం. దాని ప్రాపర్ మీనింగ్ ఏంటంటే సమాధి. ఏంటి దాని పదం? బాప్తీసం అంటే ఏం లేదు, నిన్ను మట్టిలో కప్పేటేస్తారు కదా, అది కథ ముందు చేశాడు అంతే దేవుడు. బాప్తీసం అంటే ఏమనుకున్నారు? బాప్తీసం అంటే సమాధి. దేనికి సమాధి? ఒకప్పుడు నువ్వు పాపాలు చేసావు కదా, ఇష్టమైనట్టుగా అడిగేవాళ్ళు లేడని చెప్పి మంచిగా తాగి రోడ్లమ్మడ తిరిగావు కదా, భార్యలను అన్యాయం చేసి సెకండ్ ఫ్యామిలీలను మెయింటైన్ చేసావు కదా, భర్తకు తెలియకుండా ఇంకొకరితో చేయకూడని చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. చిన్నప్పటి నుంచి ఎన్నో పాపాలు తెలిసి తెలియక, తల్లికి తెలియకుండా, తండ్రికి తెలియకుండా, భార్యకి, భర్తకి, పిల్లలకి, ఎవరికి తెలియకుండా నీ రహస్య పాపాలు కొన్ని చేసావు కదా. ఆ పాప పురుషుణ్ణి దేవుడు సమాధి చేసేస్తున్నాడు ఆ రోజున. సమాధి కార్యక్రమం అండి. మీకు అర్థమయ్యేటట్టు తెలుగులో పచ్చిగా చెప్పాలంటే బాప్తీసం అంటే సమాధి కార్యక్రమం. దేనికి సమాధి? నీ పాప పాపిష్టి జీవితానికి సమాధి. ఈరోజు మీలో నిజంగా చెప్పండి, బాప్తీసం పొంది ఇప్పటికీ బాప్తీసం పొంది సీరియళ్ళు చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఉన్నారా? ఎవ్వరు ఎత్తరు. నేను ఎత్తమన్నా ఎత్తరు, ఎందుకంటే అందరూ తెలిసిపోద్ది కదా ఇప్పుడు మన భక్తి జీవితం. ఏం మారా? బాప్తీసం పొందక మునుపు బ్రతుకేందో, అప్పుడు నోరు ఎక్కువ నీకు, ఇప్పుడు అదే నోరు ఎక్కువ. ఏం మారే? అప్పుడు గౌరవించేవాడు ఇది కాదు, గౌరవించేదాని కాదు, ఇప్పుడు అంతే. అప్పుడు సినిమాలు చూసావు, ఇప్పుడు సినిమాలు. ఏం మారావు? నీ బ్రతుకులో మార్పు రాలా. ఒక్కసారి మీరు గుండె మీద చేసుకొని ఆలోచించండి, బాప్తీసం పొందిన తర్వాత ఏం మారారో నిజంగా ఒక్కసారి ఆలోచించండి మీరు. నేను చెప్పనవసరం లేదు. అప్పుడు ఎంత కుళ్ళు బ్రతుకో ఇప్పటికీ అంతే కుళ్ళు బ్రతుకు, ఒక్కటే మారింది. ఆదివారం మాత్రం ఆరాధనకైతే పోతున్నావు అంతే, అంతకు మించి ఏం మారలా నువ్వు, ఏం మారలా. మొన్న మధ్య ఎవరో ఒక ఆవిడ గొడవ, సంఘస్థులతోనే గొడవ ఆవిడకి. ఆవిడ తొడగొడుతుంది, ఆవిడ తొడగొట్ట అంటుంది, ఏయ్ కళ్యాణి, ఆవిడ పేరు కళ్యాణి అనుకుంటా, నేను చర్చిలో ఉన్నంత వరకే మరి అమ్మనే, చర్చి దాటానంటే మారమ్మని అయిపోతానే అంటుంది, జుట్టు మెల్లేస్తా పైకి. వాడు అంటాడు, రే నా పేరుకు పౌలు రే, నా సౌలు కూడా ఉన్నాను నాలో, ఇంకా ఆడు చావలేదన్నమాట. అటైతే రావాలా? కొంతమంది చూడండి, పేరుకు పీటర్ అని పెట్టుకుంటాడు, క్వార్టర్ లేదని నిద్ర పట్టదాడికి, రోజు మందు ఆగాల్సిందాడు. క్రిస్మస్ చేస్తారండి మా గుంటూరులో దౌర్భాగ్యులు ఉంటారండి. నెంబర్ వన్ దౌర్భాగ్యులు పురం ఏది ఉందంటే మా పేరే చెప్తాను నేను. ఒకసారి ఇట్లానే కారులో వస్తాను, క్రిస్మస్ మా వాళ్ళు పైన స్టార్లు లేపేంత భక్తి పరులు మాలో, స్టార్లు లేపుతుంటారు. క్రిస్మస్ వస్తే స్టార్లు కడుతుంటారు. అయ్యగారి చేత వచ్చి ప్రార్థన చేసుకొని స్టార్లు లేపుతున్నారు. అయ్యగారు అట్ట వెళ్ళిపోగానే పాట డీజే బాక్స్లో పాట ఏంటో తెలుసా? దంచవే మేనత్త కూతురా. నీ దుంపదేగా అనుకున్నాను నేను. ఒరే నువ్వు చేసేది పవిత్ర కరిక, దాన్ని అంత పవిత్రంగా చేయరా, నామకార్థమైన ఏదో ఒకటి చేస్తావరా, అది కూడా చేయడండి. డీజే బాక్స్లో ఐటెం సాంగ్లు. మనకి ఎప్పుడు రానంతమంది భక్తి పరులు రేపు క్రిస్మస్ రోజు వస్తారండి. మనకి చర్చి ఫుల్ అయ్యేది, ఫుల్ అయిపోయి బయట టెంట్లు పడేది మూడే మూడు సార్లు. ఒకటి క్రిస్మస్, రెండు గుడ్ ఫ్రైడే, మూడు చర్చి సరిపోదు. అప్పుడు ఏముంటుంది బయట? టెంట్లు. ఎందుకు టెంట్లు? భక్తజన సమూహం రాబోతుంది. ఎవరా భక్తజన సమూహాలు? మరి అప్పటిదాకా ఎందుకు రాలేదు ఈ సమూహాలు? అప్పటిదాకా బార్ షాప్ దగ్గర ఉంటాడు వాడు. పండగ కదా దేవుడు ఫీల్ అవుతాడని అటెండెన్స్ వేయించుకోవడానికి కూడా వస్తాడు వాడు. ఇలాంటి వాళ్ళే కదండి భక్తులందరూ. కొంతమంది చర్చిలకు వెళ్తుంటారండి, గోడ ఎక్కడుందో ఎత్తుక్కుంటారు ఫస్ట్, ఆనుకోవాలి కదా. నాకు తెలిసిన ఒక ఆవిడ ఎవరో పొద్దు పొద్దున్నే బైబిల్ పట్టుకుని పోతాడు, తమ్ముని అడిగి, ఏరా తమ్ముడు ఇంత పాపం తొమ్మిదింటికి కదరా ఏడింటికే పోతాన్న, ఫ్యాన్ మిస్ అయిపోద్దన్న పైన, కరెక్ట్గా ఎండాకాలం కింద ఫ్యాన్ కింద కూర్చో. కొంతమంది స్తంభాలు ఎత్తుక్కుంటారు, ఏ స్తంభం వెనకమాల కూర్చుంటే అయ్యగారికి కనపడదు నేను నిద్రపోతుంటే. అక్కడ రోజు మన బ్రతుకులన్నీ నికృష్ట బ్రతుకులు. వాక్యం చెప్తుంటే కూడా పనుకునే బతుకులు. సీరియల్ చూస్తున్నప్పుడు ఇలా కంటికి కునుకు రాదు సుమా. సీరియల్ చూసేటప్పుడు అగ్గిపుల్లలు పెట్టుకుంటారు మధ్యలో, ఎక్కడ కళ్ళు కింద పడతాయో మిస్ అయిపోద్దా అని. వాక్యం చెప్పేటప్పుడు టైం పదకొండు అయింది, అయ్యగారు ఇంకా చెప్తానే ఉన్నాడు వాక్యం, ఎప్పుడు వదులుతాడో ఎప్పుడు కడుపుడు కంచం వేస్తానో కంచం అనుకోరు. మన బ్రతుకులు ఎట్లా ఉంటాయో చెప్పండి, దేవుడికి తెలియదండి. అందుకని యెహెజ్కేలు మందంలో మంచి మాట అన్నాడండి, ముగించేస్తాను ఇక. యెహెజ్కేలు గ్రంథానికి రండి ఒకసారి, అద్భుతమైన మాట అన్నాడండి ఆయన మహానుభావుడు. ముప్పై మూడో అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఒకటి ముప్పై మూడు ముప్పై మూడు వచనాలు చదవండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ముప్పై ఒకటి. నా జనులు, నా జనులు ఎవరట? సమాధి అనగానే ఇందాక చెప్పాను కదా, చావాలి, మునగాలి, డిప్ చేయబడటం, ఇమెర్సింగ్ చేయబడటం, సబ్మెర్సింగ్ చేయబడటం. బాప్తీసాలు ఈ మధ్య జెండా కింద బాప్తీసాలు ఉంటాయి, చిలకరింపు బాప్తీసాలు ఉంటాయి. ఇవి కాదండి, ముంచాలి. బాప్టిజో ఆ గ్రీక్ వాడికి అర్థం తెలియాలి. నయమా దగ్గర ఉపయోగిస్తారు ఆ సందర్భాన్ని మనకి సెప్టోజెంట్ గ్రీక్ వెర్షన్లో. ముంచటం, మునగాలి, చావాలి, మళ్ళీ పైకి లేవాలి, మళ్ళీ బ్రతకాలి. అలా చేసిన తర్వాత ఏం చెప్తున్నాడు చదువునా? నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వస్తారు. ఎలా వస్తారట?
రాదగిన విధంగా అంటే ఎలా వస్తారు? ఏమండి మీరందరూ నాకు తెలిసి స్నానం చేసి, నాకు తెలిసి బీరువా ఓపెన్ చేస్తుంటారు. ఈరోజు మూడో రోజు ఏ బట్టలు వేస్తే బాగుంటుంది చేసుకుంటారు లేదు సెలక్షన్. నేనైనా అంతే, మొదట వేసుకోటి మళ్ళీ అత్తనేంటి చూసుకుంటాం, ఇది వేసామా ఇది వేయలేదు, ఇది వేసామా చూసుకొని చెక్ చేయ. మీరు కూడా అంతే, ఇదిగో ఈ కలర్ అయితే నాకు బాగా కనిపించింది అని అనుకున్నారు కాబట్టి శుభ్రంగా ఇస్త్రీ చేసుకుంటే మడతపడిందని ఇస్త్రీ చేసుకుని ఉతుక్కొని వేసుకొని చక్కగా వచ్చారు. అదే అన్నాడు, మీరు నా జనులు రాదగిన విధముగా అంటే స్నానం చేసి చక్కగా బట్టలు వేసుకొని రాదగిన విధముగా నా యొద్దకు వత్తురు. నా జనులు అయినట్టుగా అంటే అలా ఆడాలందరూ పైన చక్కగా వేసుకోరండి. ఆడాలందరూ పైన చక్కగా ముసుగేసుకుంటారు. ఇక మగాళ్ళు అయితే మామూలుగా ఉండదు ఇలా విధేయత. ఇంట్లో అయితే మామూలుగా బూతులు తిట్టరు, ఇక్కడికొచ్చి మాత్రం వాక్యాలు చదువుతుంటారు. ఇంట్లో మాత్రం ప్రద్దానికి ఇగోలు, కోపాలు, తాపాలు, భార్యను కొడతారు, అనుమానిస్తారు, హింసిస్తారు. ఈడకొచ్చి మాత్రం పవిత్రుల్లాగా కనిపిస్తారు. అదే అంటున్నాడు, నా జనులైనట్టుగా వాళ్ళు వస్తారు, నీ ఎదుట కూర్చుంటారు. ఇప్పుడు మీరు అందరూ కూర్చున్నారు కదా, యెహెజ్కేలు గారు కూడా ఒకనాడు వాక్యం చెప్తే ఆయన ఎదురు కూర్చున్నారట, నీ ఎదుట కూర్చుందురు. అమ్మో మామూలుగా నర్రోయ్, మళ్ళీ వినేటప్పుడు సూపర్ కాన్ఫిడెంట్గా వింటారు వీళ్ళందరూ, నీ మాటలు విందురు. కానీ ఇక్కడే చెప్పాడు, మొత్తం మనకు మూడు చెప్పాడండి. ఏమేం చెప్పాడు? నా జనులు రాదగిన విధంగా వస్తారు. నెక్స్ట్ నెంబర్ టూ, నా జనులు అయినట్టుగా ఉంటారు. నెక్స్ట్ నెంబర్ త్రీ, మాటలు కూడా వింటారు. మూడు చెప్పాడు. ఆ కానీ వాటిని అనుసరించి ప్రవర్తింపరు చెప్పేశాడు. భక్తి అంటే బ్రతుకులో మార్పు రావాలి, వేషధారణలో మార్పు రావటం కాదు. ఈ విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. నిజంగా మీరు బాప్తీసం అంటే చచ్చిపోండి, మీ పాప పురుషుని చంపేయండి, సగం సగం బ్రతుకులు బ్రతకండి, మూఢనమ్మకాలకి సెలవు చెప్పండి, బ్రతికితే క్రీస్తులా బ్రతకండి, మీ జన్మ ధన్యం చేసుకోండి.